కోరుట్ల మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు శ్రీనివాస్ సార్ గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన మన ఎంపీడీఓ గారు, ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ శ్రీ రామకృష్ణ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆటో యాజమాన్యం అందరికి కూడా మా యొక్క నమస్కారం. ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం అనేది మీకు కొంచెం అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. My auto is safe అనే యొక్క ప్రోగ్రాం మా గౌరవ ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, సూచనల మేరకు ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఆటోలలో ప్రయాణించే ప్రయా ప్రయాణికుల యొక్క భద్రత ప్రధాన ధ్యేయంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని మనం మన కోరుట్ల పట్టణంలో స్టార్ట్ చేయబోతున్నాము. ఆ టోటల్ జగిత్యాల జిల్లా అంతా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి జగిత్యాల జిల్లా ప్రజల యొక్క, ముఖ్యంగా మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లలు ఎవరైతే ఆటోలలో ఎక్కువగా ప్రయాణిస్తారో వాళ్ళ యొక్క భద్రత దృష్ట్యా ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది. అలాగే ఆటో డ్రైవర్స్ కావచ్చు, వాళ్ళ యొక్క ఓనర్లు కావచ్చు, ఆ, ఆటోకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఉన్నా కానీ వాళ్ళకు కూడా మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ తప్పకుండా ఉండేటట్టు, ఆర్సీ తప్పకుండా ఉండేటట్టు, దానికి సంబంధించిన ఇన్సూరెన్స్ కూడా తప్పకుండా ఉండేటట్టు కూడా ఆ, చూసుకునే అవకాశం వస్తుంది ఈ ఈ ప్రోగ్రాం వల్ల. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ రిజిస్ట్రేషన్స్ కానీ లైసెన్స్ కానీ ఇవన్నీ కలిగి ఉంటే ఏదైనా జరగరాని సంఘటనలు జరిగినప్పుడు కూడా ఆటోలో డ్రైవర్కి కావచ్చు, అందులో ఉన్న సిబ్బందికి కావచ్చు, ప్రయాణించే ప్రయాణికులకు కావచ్చు కూడా భద్రత ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ఉపయోగాలు ఉన్నాయా ఆ, ఉపయోగాల కొరకే ఈ యొక్క ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కోరుట్ల టౌన్లో ఉన్న ప్రతి auto driver cum owners owners separate వాళ్ళందరూ కూడా తప్పకుండా విధిగా ఈ యొక్క ప్రోగ్రాం ఏదైతే మేము నిర్వహిస్తున్నామో ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరు కూడా విధిగా రిజిస్ట్రేషన్ చేసుకొని మీ ఒక్క మీ అందరూ కూడా ప్రతిగా నా ఆటో కూడా సేఫ్ అనేవి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దీనివల్ల ఒకటేందో మీకు కూడా ఉపయోగమే. ఈ స్టిక్కర్స్ ఉండటం వల్ల, ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ కావటం వల్ల జనరల్గా లేట్ నైట్ కావచ్చు, ఎర్లీ అవర్స్ కావచ్చు, ఎవరైనా కానీ ధైర్యంగా మీ ఆటో ఎక్కే అవకాశం కూడా ఉంటుంది. జనరల్గా చాలా వరకు అన్నోన్ పర్సన్స్ ఆటోలు ఎక్కాలంటే కొంత భయపడతాం. మనం కూడా ఊరు నుంచి వచ్చే మన చుట్టాలు కానీ, మన ఆడపిల్లలు, కాలేజీలో చదువుకునే విద్యార్థులు కానీ ఇట్లా వచ్చేటప్పుడు మనం ఆటో ఎక్కేటప్పుడు చూసుకోమని చెప్తాం. ఆటోలో ఒక్కళ్ళే ఉన్నారా, ఇంకా ఉన్నారా లేరా, నాకు జాగ్రత్త చూసుకో అని జనరల్గా ఇవన్నీ మనం చెప్తా ఉంటాం. కాబట్టి ఈ స్టిక్కర్స్ కనుక మీరు అందరూ వేయించుకుంటే ఎక్కే వాళ్ళకు కూడా ఒక భరోసా ఉంటుంది. ఎందుకంటే ఈ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో దాని యొక్క డ్రైవర్ కానీ ఓనర్ కానీ అందరి డీటెయిల్స్ పోలీస్ దగ్గర రిజిస్ట్రేషన్ చేయబడి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈజీగా మీ ఆటోలు ఎక్కుతారు. అలాగే ఎక్కిన వాళ్ళకి ధైర్యంగా ఉంటుంది. అందరికి కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క my auto is safe అనే ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది దీనికి సంబంధించి driving licence, R C, Aadhaar card మేము కలెక్ట్ చేస్తుంటే ఎవరు కూడా ఎలాంటి అపోహలు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీనివల్ల ఉపయోగం తప్పించి ఎలాంటి ఆ, చెడు ఉండదు. మీ మనలో కూడా కొంతమంది ఉంటారు, ఇర్రెగ్యులర్గా ఉండేటోళ్ళు, క్రమశిక్షణ లేకుండా ఉండేటోళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా కొద్దిగా భయంతో బాధ్యతతో ఆటోలు నడుపుతారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయడానికి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కావచ్చు, ఓనర్లు కావచ్చు, అందరూ కూడా సహకరించి ఈ యొక్క ప్రోగ్రామ్ని మేము ఏమైతే మంచి ఉద్దేశంతో మా ఎస్పీ గారు ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నారో దీన్ని అందరూ కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసుకుని దీన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నందుకు ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ నమస్కారాలు. అలాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి ఆటో డ్రైవర్లందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ఇంతవరకు ఎస్ఐ గారు కూడా క్లారిటీగా మీకు చెప్పడం జరిగింది. My auto is safe అంటే ఆటో సేఫ్ కాకుండా ఆటో ఓనరు, ఆటోతో పాటు అందులో ప్రయాణించే ప్రయాణికులు కూడా సేఫ్. మనము ఎక్కడైతే ప్రశాంతంగా ఉండగలుగుతామో అక్కడ అభివృద్ధి అనేది జరుగుతుంటుంది. అంటే అభివృద్ధికి ఈ శాంతికి ఈ సంబంధం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి, మీ ఆటోలు మీరు సమర్థవంతంగా నడుపుకోవాలి, జీవనోపాధి పొందాలి. దాంతోపాటు మీ ఆటో ఎక్కడం వల్ల ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేదు, ముఖ్యంగా పిల్లలకు, వృద్ధులకు, మహిళలకు వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు అనే భరోసా ఇవ్వడానికి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మరి అది దానికి సంబంధించిన ఆధార్ కార్డు, దాని రిజిస్ట్రేషన్ టికెట్ డీటెయిల్స్ అవన్నీ కూడా మీరు కలెక్ట్ చేసుకొని ఇక్కడ ఇవ్వడం జరిగితే మీకు ఒక స్టిక్కర్ రూపంలో మీ బండి ముందు భాగంలో వెనుక భాగంలో పెట్టడం వలన అత్యధిక మీరు నిజంగానే తప్పు చేసినా కూడా స్కాన్ చేస్తే ఆ డీటెయిల్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ ప్యాసింజరు ఫ్యామిలీ వాళ్ళకి కానీ తెలియడానికి ఆస్కారం ఉంటుంది. మరి మంచి ప్రోగ్రాం కాబట్టి మీరు అందరూ ఉపయోగించుకోవాలి. కోరుట్ల మంచి పట్టణము, మంచి పరిశుభ్రమైన పట్టణం, అలాగే రక్షణమైన ప్రాంతంగా ఈ ప్రాంతంగా మేము చెప్పుకుంటున్నాం. కాబట్టి రక్షణ కూడా ఉంది కోరుట్ల పట్టణంలో. మన దగ్గర ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మేమందరం కట్టుదిట్టంగా మంచిగా డ్రైవ్ చేస్తాము, తాగకుండా నడుపుతాము. అట్లాగే మా దగ్గర సరైన ఆర్ ఏది ఆర్సీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్, ఆ ఓనర్ డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి. అట్లాగే మా ఆటో కూడా ఫిట్ ఉంది ఫిజికల్గా. అట్లాగే మేము ప్రయాణికులకు ఎలాంటి అభద్రతా భావాలు కలిగించే విధంగా ప్రవర్తించము. డ్రైవర్లు కూడా మీ సీట్ల ముందు ఒకలే ఉండాలి, ఇద్దరు ఉంటే కూడా భయం అవుతుంది, ఎందుకు ఇద్దరు ఉన్నారో అర్థం కాదు. ఎక్కేటప్పుడు ఒక మహిళ ఎక్కాలన్నా ఆలోచిస్తుంది. కాబట్టి మీ యొక్క ప్రవర్తన కూడా మంచిగా ఉండాలి. అట్లాగే ఈ యొక్క స్టిక్కర్ ఏదైతే స్కాన్ క్యూఆర్ కోడ్ ఉందో దాన్ని కూడా పెట్టుకొని మనం ఇంకా ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మరి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే దీని అందరూ.
మోటార్ క్యాబ్ యూనియన్ వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన మన కోరుట్ల పోలీసు వారికి, అలాగే మన డిఎస్పి సార్ గారికి నా యొక్క నమస్కారాలు. మీ అందరికీ మీ అందరి చిట్టా నా దగ్గర ఉంది. మీ అందరి మొత్తం మీ బండ్ల చిట్టా నా దగ్గర ఉంది. ఇప్పుడు ఏంటంటే మనము మీరు కష్టజీవులు, మీకేమన్నా అయిపోతే మీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీకు వస్తుంది. కాబట్టి దయచేసి బండ్లను అందరూ అన్నీ కూడా కరెక్ట్ చేసుకోండి. ఎవ్వరికి కూడా ఫిట్నెస్ లేదు బండికి. మేమేంటంటే మేము కూడా మీలాంటి కుటుంబాల నుంచి, గరీబ్ కుటుంబాల నుంచి వచ్చినాం కాబట్టి మీ గురించి ఆలోచించి మిమ్మల్ని ఏం అనట్లేదు. గవర్నమెంట్ నుంచి మాకు ప్రెషర్ ఉన్నా మేము మీ మీద సాఫ్ట్ కార్నరు ఎందుకున్నామంటే ఏదో ఒక పేదవాళ్ళు కదా అన్న ఉద్దేశంతో ఉన్నాం. కానీ గవర్నమెంట్ రెవెన్యూ విషయంలో ఎవరైనా కంపల్సరీగా పే చేయాలి. ఫిట్నెస్ ఇప్పుడు బండికి ఫిట్నెస్ అనేది కంపల్సరీ అండి. ఫిట్నెస్, ఇన్సూరెన్సు, పర్మిటు, లైసెన్సులు ఇవన్నీ కంపల్సరీ మ్యాండేటరీ. ఇవి లేకుండా తప్పించుకొని తిరుగుదాం అనేది కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే ఇన్సూరెన్స్ కూడా మీరు ఎప్పుడైనా కానీ తప్పుదారి పోవద్దు. ఇన్సూరెన్స్లు ఏదో తక్కువ ఇస్తున్నాడనో, వాడు మ్యానిపులేట్ చేస్తున్నాడనో, వాడు ఏదో స్కాన్లో అట్లాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే మీరేమో ఉన్నదనుకుంటారు, అక్కడ ఏముండదు. ఆ ఇన్సూరెన్స్ ఫేక్ ఇన్సూరెన్స్, దానివల్ల మీకు ఎలాంటి ప్రయోజనం జరగదు. తప్పుదారి పోయి మనం తప్పు మార్గంలో పోతే ఎప్పుడైనా దొరుకుతామండి. తప్పు మార్గంలో ఎప్పుడు పోవద్దు. ఎందుకంటే మనం నిజాయితీగా ఉండాలి. కష్టజీవులు కష్టపడతారు కాబట్టి నిజాయితీగా ఉండాలి. తప్పుదారికి ఎప్పుడు పోకూడదు.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏదైనా అయ్యి మీరు మీకు ఏమైనా అయ్యి యాక్సిడెంట్ అయ్యి మీ కాలు వచ్చి ఇరిగి మీరు ఇంట్లో కూర్చున్నారు అనుకో, సంపాదించిన వాళ్ళు మీరే మీరే రోడ్డు మీద పడిపోతే మీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీకు వస్తుంది. కాబట్టి ఇన్సూరెన్స్ మీరు కంపల్సరీ బండికి అన్నీ ఉండాలి. ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఏంటంటే ఎప్పుడైనా కానీ వాళ్ళు స్కిప్ చేయడానికే చూస్తారు, అంటే తప్పించుకోవడానికే చూస్తారు. మీకు ఏ బండి మీ లోపల మీ దగ్గర ఎలాంటిది ఫిట్నెస్ లేకపోయినా, పర్మిట్ లేకపోయినా, ఇన్సూరెన్స్ కరెక్ట్గా ప్రాపర్గా లేకపోయినా, మీకు లైసెన్స్లో కరెక్ట్గా ఎండార్స్ కాకపోయినా, ట్రాన్స్పోర్ట్ ఎండార్స్ కాకపోయినా వాళ్ళు మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. కాబట్టి మీరు కంపల్సరీగా అన్నిటి కూడా పర్ఫెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మీరు దాని మీద బతికేటోళ్ళు, మీకు సైడ్ బిజినెస్ ఏం కాదు కదా, మీ జీవనోపాధి అది. కాబట్టి దాన్ని రెస్పెక్ట్ ఇవ్వండి. మనము చేసే పనిని దైవంగా భావించాలి. మన దైవం మన పిల్లలు, మనం అందరం కుటుంబం అంతా బతుకుతున్నామంటే, తింటున్నామంటే దాని వల్లనే. కాబట్టి దాన్ని రెస్పెక్ట్ ఇవ్వాలి. మనం కష్టపడని మనకేం రాదు. కాబట్టి కష్టం దేనితో పడుతున్నాం మనం, దాంతోనే పడుతున్నాం, వాహనంతోనే పడుతున్నాం. దాన్ని రెస్పెక్ట్ ఇవ్వండి, దాన్ని దాన్ని మంచిగా చూసుకోండి. మనం కరెక్ట్గా ఉండడం కాదు, మనం పనిచేసే అది కూడా కరెక్ట్గా ఉండాలి. దానికి స్టిక్కర్లు వేసుకోండి. మీరు స్టిక్కర్లు వేసుకోమంటే కూడా మీరు మా వెనక చూస్తూ ఉంటారు. ఎందుకంటే మనమే కాదు, రోడ్డు మీద వెళ్ళేటోళ్ళు అందరూ భద్రంగా ఉండాలి. మనం ఒక్కరు భద్రంగా పోవడం కాదు, వాడికి కూడా మన వాహనం కనపడాలి. లైట్లు కూడా ఇష్టం ఉన్నట్టు వాడకూడదు. ఇష్టం ఉన్న లైట్లు అవి పెట్టకూడదు. ఫ్లాష్ లైట్స్ అని అవన్నీ ఇవన్నీ, ఫ్లోరైడ్ లైట్స్ అని అవన్నీ పెట్టకూడదు. ఎదుటి కళ్ళకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి అట్లా ఉండకూడదు. ఈ యాప్ను కూడా మీరు అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. యాప్ అనేది చాలా మంచిది. ఎందుకంటే మీరు బంధాలను కలిపే వారధులు. అంటే ఒక కుటుంబానికి ఇంకో కుటుంబానికి బంధాలు కలుపుతారు. మీ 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 దాంట్లో ఎక్కిపోతేనే కదా రిలేషన్ అనేది బిల్డప్ అయ్యేది. కాబట్టి మీరు ఏంటంటే మీరు సేఫ్గా ఉండాలి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, అరే పలాని పలాని ఆటోలా నేను పోతే సేఫ్గా పోతా, చాలా జాగ్రత్త తీసుకుపోతాడు, అంటే ఎట్లాంటి తాగుడు కానీ ఎట్లాంటి ఏముండదు, జాగ్రత్త తీసుకుపోతాడు, మెల్ల తీసుకుపోతాడు ఒక అభిప్రాయం ఏర్పడితే అందరూ కూడా మీ ఆటోలో ఎక్కుతారు. అంటే మన మన ప్రవర్తనే మనకు ఒక మార్కెట్ అన్నట్టు. అంటే మనం పెట్టుకుంటాం అనేది దాని మీద ఆధారపడి మన మార్కెట్ ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎవరు కానీ ఇట్లా డ్రంక్ అండ్ డ్రైవ్ అవి చేయకండి. ఎందుకంటే అది మన మాట ఒకసారి ఆ చిన్న మెదడు అనేది మనకు పనిచేయదు. మనం పోతుంటాం కానీ మనకు కనెక్ట్ కాదు. అంటే ఏంది అక్కడ కనబడేది ఆబ్జెక్ట్ కూడా మనకు కనెక్ట్ కాదు. కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. ఏదైనా తాగే అలవాటు ఉన్నది ఏదైనా ఉన్నా కానీ తర్వాత అయిపోయినాక ఇంటికి పోయి తాగి పండుకోవాలి కానీ తాగి బయట తిరగడం కానీ అది చేయడం కానీ అట్లాంటివి కూడా చేయొద్దు. కాబట్టి ఇప్పుడు ఏం వచ్చాగా నాలుగు పైసలు తాగి అది చేస్తే కుటుంబం గడవడం కూడా కష్టమే, ఆరోగ్యాలకు అనారోగ్యాలు పాలైపోతారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ మీద ఆధారపడి మీ ఫ్యామిలీ మొత్తం ఉంటుంది కాబట్టి మీరు చేస్తేనే బతికేటోళ్ళకు ఉంటుంది. కాబట్టి మీరు వాళ్ళని కూడా ఆలోచించి ఆలోచించి పెట్టుకోండి. మీ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువులు, మీ పెళ్లి, పిల్లల పెళ్ళిళ్ళు అవన్నీ ఆధారపడి ఉంటాయి. మీ చిన్న జీవులు, మీరు కష్టపడితే కానీ మీకు వెళ్ళదు. కాబట్టి మీరు కష్టపడ్డా ఏది చేసినా ఏంటంటే మీరు అన్ని కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఏమైనా జరగకుండా మనం ఇరవై నాలుగు గంటలు రోడ్డు మీదనే ఉంటాం. రోడ్డు మీద రోడ్ అనేది ఇప్పుడు ఏమైనా జరగచ్చు, ఏ క్షణమైనా ఏమైనా జరగచ్చు. మనం బాగున్నా ఎదుటోడికి ఎదుటోడి వల్ల కూడా మనకి ఏమైనా జరగచ్చు. కాబట్టి మీరు బండ్లకు సంబంధించిన కాగితాలు అన్నీ పెట్టుకోండి. మీరు అన్నీ ఆన్లైన్లో చేసుకొని రండి, నన్ను కలవండి, మీకు అన్నీ నేను చేసి పెడతా. మీరు ఎవరి దగ్గర పోకండి, డైరెక్ట్ నా దగ్గర రండి, నేను చేస్తా, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ ఇంకోటి ఇన్సూరెన్స్ కూడా ఫేక్ అటువంటి వాటి పోకండి. కష్టపడి అందరూ గ్రూప్గా ఏర్పడి గ్రూప్గా చేయండి. మీరంతా గ్రూప్గా తయారై ఒక ఇన్సూరెన్స్ కంపెనీ దగ్గర పోతే వాళ్ళు కూడా మీకు
గారి ఆధ్వర్యంలో my auto is safe అనే యొక్క ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం జరుగుతున్నది సార్. తమ ఆదేశాల ప్రకారం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని మా గౌరవ ఎస్పీ గారు శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు ప్రతి ఒక్కరూ కోరుట్ల అలాగే జగిత్యాల జిల్లా అంతా కూడా ఈ ఆటోలో ప్రయాణించే ప్రతి ఒక్కరు కూడా భద్రతగా ఉండాలి. మహిళలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వయోవృద్ధులు కావచ్చు, ఎవరైనా కానీ ఈ ఆటోలో ప్రయాణించే పరి ప్రతి ఒక్కరికి కూడా భద్రత లక్ష్యంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని, ఇంత మంచి ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం జరుగుతున్నది. ఆల్రెడీ జగిత్యాల టౌన్లో కూడా ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. అలాగే మన కోరుట్ల టౌన్తో పాటు మిగతా జిల్లా అంతా కూడా సార్ యొక్క ధ్యేయం ప్రకారం అన్ని ఆటోలు టౌన్లలో ఉన్న ప్రతి ఒక్క ఆటోలో కూడా ఈ యొక్క my auto is safe అనే ప్రోగ్రాంలో భాగమై ప్రతి ఒక్కరు కూడా విధిగా ఆ స్టిక్కర్స్ని ఆటోలకు తీసుకొని మీ యొక్క సమాచారాన్ని మాకు ఇచ్చేసి సేఫ్ అండ్ సెక్యూరిటీ ప్రదేశాలుగా మన కోరుట్లను మారు మార్చాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంను ఆర్గనైజ్ చేయడం జరుగుతున్నది. సమయం కొద్దిగా దాటింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.
National women's day. ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగానే మనం ఈరోజు my auto is safe మనం ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇది ప్రత్యేకంగా my auto is safe అనేది ఆ ప్యాసింజర్స్ ఎవరైతే లేడీస్ ప్యాసింజర్స్ ఉంటారో వాళ్ళకు సేఫ్ కొరకే ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకున్నాం. లేడీసే చాలా వరకు మనము సెక్యూర్డ్గా, తర్వాత వాళ్ళు చాలా ఆ, భద్రతగా ఉండాలని కోరుకునే దాంట్లో వాళ్ళు లేడీసే ఫస్ట్ ఉంటారు. అందుకనే ఈరోజు వాళ్ళ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేలో ఈరోజు వాళ్ళకు సేఫ్ కొరకే ఈరోజు మనం ఏర్పాటు చేసినాము. సో దాంట్లో ఎక్కే ఎవరైనా లేడీస్, అమ్మాయి కావచ్చు, లేకుంటే లే- పెద్దవాళ్ళు కావచ్చు, లేకుంటే ఎంప్లాయీ కావచ్చు, వాళ్ళందరూ కూడా నేను ఈ ఆటో ఎక్కితే నాకు టోటల్గా సేఫ్ అనే ఒక కాన్ఫిడెన్స్ కలిగించడానికి ఈ my auto is safe అనేది ఈ రోజు ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దానిలో మీరు అందరికీ తెలుసు, ఇప్పుడు ఇంతకుముందు మన సిఐ గారు చెప్పినట్టు ఆ, ప్రతి ఆటో కూడా ఫ్రంట్ సైడ్, తర్వాత డ్రైవర్ వెనకాల, తర్వాత ఆటో వెనకాల మూడు మూడు ప్లేస్లలో బార్ కోడ్ ఉంటుంది. దాంతో మామూలుగా స్కాన్ చేస్తే మొత్తం డీటెయిల్స్ వస్తాయి. సో ఏ- ఆ ఆ ఆటో ఎక్కిన వాళ్ళకు సెక్యూర్డ్గా వాళ్ళ ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుంది కనుక వాళ్ళు చాలా బిందాస్గా వాళ్ళు కూర్చోవచ్చు. వాళ్ళు బిందాస్గా, ముఖ్యంగా లేడీస్కి సంబంధించిన అంశమే కనుక ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఈరోజు చేస్తున్నాం. చాలా సంతోషం, ఇక చాలా మంది వచ్చారు ఈరోజు మన కోరుట్ల పట్టణం నుంచి. సో ఈరోజు మన ఎస్పీ గారు కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ను అడ్రస్ చేయడానికి వచ్చారు కనుక అందరికీ కృతజ్ఞత చెబుతూ ఇప్పుడు ఆ, కొంతమంది ఆటో యూనియన్స్ వాళ్ళతో మాట్లాడించాల్సిందిగా కోరుచున్నాను. ఆ తర్వాత మన ఎస్పీ గారు.
ఉన్నా కూడా మీరు అందరూ ఇక్కడ వచ్చారు. మీ అందరూ బి- చాలా బిజీగా ఉంటారు, నాకు తెలిసింది. డైలీ పని చేయడానికి పోతారు, వస్తారు. సో ఇక్కడ ఈరోజు ఈ టైం మీరు ఇక్కడ రావడానికి ఇచ్చారు, దానికోసం మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అది పోలీసింగ్ గురించి మాట్లాడతా కొంచెం. పోలీసింగ్ అంటే ఇది ఒకటే పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత లేదు, అది మనం సొసైటీ అందరికీ బాధ్యత ఉంటుంది. మన రోల్ చట్ట ప్రకారం కొంచెం ఎక్కువ ఉంటాయి. మనకి కొన్ని ప్రభుత్వం నుంచి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి, అకౌంటబిలిటీ ఎక్కువ ఉంటాయి. బట్ సొసైటీలో మిగతా ఈ ఆ, ఏమేమి ఈవిల్స్ ఉన్నాయి మన సొసైటీకి, దానికి రిమూవ్ చేయడానికి ఆ, మనం మనకి మీ ఆ, సహయోగం కూడా చాలా చాలా అవసరం. సో దాని గురించి ఈ ఒకటి కమ్యూనిటీ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసాం మన జిల్లాలో. సో ఈ ఆటో డ్రైవర్స్ తరఫు నుంచి, ఆటో ప్రెసిడెంట్ తరఫు నుంచి, ఆటో సెక్రటరీ తరఫు నుంచి చాలా మంచి చాలా మంచి అంటే I have not seen such kind of contribution from any group. So మీ అందరికీ చాలా చాలా thanks. ఇది మనం లాస్ట్ ఇయర్ మనం స్టార్ట్ చేసాము డిసెంబర్ మంత్లో మన జిల్లాలో. సో మన జిల్లాలో టోటల్ ఫోర్ థౌజండ్ వరకు ఆటోస్, ప్యాసింజర్ ఆటోస్ ఉన్నాయి. ఇప్పటి వరకు మనం two thousand ninety three auto register చేసాము. So more than fifty percent we have achieved. So this is not because of because of me కంట్రిబ్యూషన్తో అన్ని ఫోర్ మంత్స్లో ఇన్ని ఆటోస్ రిజిస్టర్ అయినాయి. అది మిగి coming four months four five మంత్స్లో we'll try to maximize it to at least ninety percent. So మీరు దీంట్లోనే కూడా మనకి సహయోగ చేయండి. అండ్ ఒకటే విజ్ఞప్తి మీ అందరికీ, మీరు రిజిస్టర్ అయినాక తర్వాత ఇక్కడ టూ త్రీ బ్యానర్స్ ఉంటుంది. సో ఒకటి మీరు నంబర్ ప్లేట్ దగ్గర పెట్టండి, ఒకటి ఆటో లోపల పెట్టండి. సో పెడితే ఇది ఆ, ఈ ప్రోగ్రామ్కి మనం సపోర్ట్ చేయొచ్చు. అక్కడ లోపల పెట్టలేకపోతే, అక్కడ ఆ, వెనక ఆటో వెనక పెట్టలేకపోతే పీపుల్ not feel that అది ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా అవుతున్నాయి. సో మీ అందరికీ ఎక్కడైనా మీ- మీ మీరు కాకుండా మీ మిత్రుడికి కూడా అది చెప్పండి, మీది ఇది లేదు అది చెప్పారు, ఈ ఆటో లోపల కూడా ఇట్లా ఇట్లా ఉన్నాయి. సో నేను కూడా ఎప్పుడైనా ట్రావెల్ చేసినప్పుడు ఆటో చూస్తూనే ఉన్నాము, ఉన్న అది పాంప్లెట్స్ ఉందా లేదా, అది పోస్టర్స్ పెడుతున్నారా లేదా అందరూ. So I request all of you kindly follow it. అది ఈ స్టార్ట్ జగిత్యాల్లో అది స్టార్ట్ అయిన తర్వాత I have taken feedback also, ప్యాసింజర్తో feedback కూడా తీసుకున్నాము. అది చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చినాయి, especially from the women. They are feeling very safe. కొంతమంది హస్బెండ్స్ వాళ్ళ కొడుకు అది నాకు అట్లే చెప్పారు, సార్ మన అమ్మకి మన భార్యకి అది చాలా సేఫ్గా కనిపిస్తుంది ఇప్పుడు ట్రావెల్ చేసినప్పుడు, ఎందుకంటే అది పోలీస్ దా తరఫు నుంచి రిజిస్టర్ అయినా కాబట్టి అది చాలా సేఫ్గా ఫీల్ అవుతున్నాయి ట్రావెల్ చేసినప్పుడు. సో అది మీ సహయోగతం మీ సహయోగతం సహయోగతోనే అది వన్స్ అగైన్. సో ఈరోజు అది మన డిఎస్పి గారు చెప్పినట్లు అది ఉమెన్స్ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే కూడా ఉంది. సో ఈరోజు మన కోరుట్లలో మన డిఎస్ డిఎస్పి గారు ఇది ప్రోగ్రామ్ పెట్టారు, అది చాలా మంచి రోజు అది. So I congratulate Mettapalli D S P and their team for keeping this program on this day and making it very successful. I thanks once again the president, auto president M D Arif garu, bus stand area, and Anand Nagar Adda president L Raghunath garu and auto sec auto president auto secretary garu P Ganesh గారికి అందరికీ చాలా చాలా thank you for supporting this program. And I thank మన ఎంపీటీఓ రామకృష్ణ గారు అండ్ ఎంవిఐ శ్రీనివాస్ గారు for helping us for coordinating with the auto drivers and auto unions. Thank you.
Auto से बोले तो कहीं थोड़े गलतियां हो रहे, उसके लिए अपना ऑटो कोई चोरी भी करे तो सर इमीडिएटली ये करते। परसों भी एक न्यूज़ से हुआ था, सर मैसेज डालते थे, हम जल्द से जल्द करें। ऐसा हमारे सबकी सेफ्टी है इसमें, जाने वालों की पैसेंजर की भी सेफ्टी है, अपनी भी है। और जितने भी जने नहीं करे रजिस्ट्रेशन थोड़े क्या है, हमारा कच्चा चिट्टा रहता है, आर टी ओ सर भी हमें सपोर्ट करे, इंशाल्लाह हमारे कोरुटले के पुलिस वाले भी पूरे सपोर्ट करें। सब रजिस्ट्रेशन करा लो, जो भी नहीं करा लिए एक जिम्मेदारी के साथ पुलिस आके दो, जो रोड पे चला रहे उन लोग ला के दो, क्योंकि तकरीबन यूनियन आके तो दे दिए, बस ये नहीं दिए सो सर जो चार सौ ऑटो बोले तो बाहर के तकरीबन ऑटो आए ला के दीजिए, ठीक है। सबका बहुत बहुत शुक्रिया हमारे एस पी सर का, डी एस पी सर का।
చాలా మీటింగ్ పెట్టారు. ఇది ఒక మీటింగ్ పెట్టినందుకు మన సార్ యొక్క మన యొక్క పోలీస్ శాఖ వారికి మా యొక్క ఆటో తరఫున వెయ్యి పదివేల వందనాలు కోరుతున్నాము. అదేవిధంగా My auto safe అని మన యొక్క పోలీస్ శాఖ వారు మనకు ఎందుకు చేశారంటే, మన యొక్క ఎటో మనం బండ్లు తీసుకొని నడుపుతున్నాము. చాలామంది ఎక్కడిది ఎక్కడ చేసుకుంటా వెళ్ళిపోతుంది, నా బండి నా ఇష్టం అన్నట్టు అన్నట్టు చేస్తున్నారు. కాబట్టి ఆ విధంగా కాకుండా మన యొక్క పోలీస్ శాఖ వారు మన యొక్క ఉత్సాహంగా బుద్ధి ఇలా ఉండాలి, ఇలా మీరు మా ఆధ్వర్యంలో నడిపించుకుంటే మీరు బాగుపడాలి, మీతోని మాకు మాట రావద్దు. ఆ రకంగా మనకు ఈ మీటింగ్ పెట్టి మన యొక్క ఎంతో ఉత్సాహంగా మనకు బుద్ధి చెప్తున్నారు. కాబట్టి అతని యొక్క పోలీస్ శాఖ వారికి మన యొక్క ధన్యవాదాలు బాగా తెలుపుతూ ఉండాలి. కాబట్టి అదేవిధంగా.
Auto my auto my safe అనే కార్యక్రమానికి మన జగిత్యాల జిల్లా ఎస్పీ గారు, అలాగే మెట్పల్లి డిఎస్పీ సార్ గారు, మన ఎంవీ సార్, ఆర్టీఓ సార్ గారు రావడం, అలాగే మన పోలీస్ శాఖ కోరుట్ల వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా నిర్వర్తించడం చాలా గొప్ప విషయం. ఇది మనం మనందరికీ చాలా వరకు మంచి ఉపయోగకరమైన విషయం. ఇది ఇది అందరూ మనం దృష్టిలో పెట్టుకొని ప్రతి ఆటో వరకు ఇప్పుడు కాకపోయినా ఇంకా వన్ వీక్ వరకైనా ఈ రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ నెంబర్ వేయించుకుంటే చాలా మటుకి ఇంతవరకు అయితే మన కోరుట్ల ఆటో వాళ్ళు కానీ ఎవరైనా మోటార్ బండి క్రైమ్ అనేది లేదు మనకు. ఇది చాలా గొప్ప విషయం. ఇది మనం ఎలాంటి తప్పు చేయలేము, చేయలేదు కూడా, ఇంతవరకు చేయము కూడా మనం. కానీ వాళ్ళకు ఇది ఒకటి మంచి కార్యక్రమం పేరు కూడా మనం కూడా ఉపయోగించుకుందాం. ఇది చాలా గొప్ప కార్యక్రమం కాబట్టి నాకు కూడా ఆనందం ఉంది. మనందరం కూడా సంతోషంగా ఇది పూర్తి చేయగలుగుదాం. జై హింద్.
ఒక ఐదారుగురు ఉన్నారు. వాళ్ళను ప్రత్యేకంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పైకి పిలిచి కొద్దిగా సన్మానం చేస్తాం. మిగతా వారు అన్యతగా భావించద్దు. సమయభావం వల్ల కొందరిని పిలుస్తున్నాము. మమ్మల్ని పిలవలేదని మళ్ళీ ఫీల్ కావద్దు. ముందుగా బస్టాండ్ అడ్డా Anwar Bhai, Ailapur road Ajaz, Prasad selection Aslam, next Ramakrishna గారు, ఫయాజ్ గారు, నెక్స్ట్ ఫయాజ్ గారు, నెక్స్ట్ ఐలాపూర్ రోడ్ అజాజ్ గారు, ప్రసాద్ సెలక్షన్ అస్లాం గారు, ఆరిఫ్ గారు, తొందర ఒకసారి అందరు కూడా ముందుకు వస్తే ఒక గ్రూప్ ఫోటో తీసుకుని తొందరగా తొందర రామకృష్ణ గారు తొందర రండి.
అన్న అన్న అన్న, ఓకే ఓకే, కానీ తప్పదు కానీ ఏం చెప్తాను మరి, పొజిషన్ కరెక్ట్ లేదు ఇక్కడ.
తప్ప తప్ప దుమ్ము చూడట్లేదు.
మెక్కది మరి.
నేను అటు పోమన్నా.
సార్.
ప్యాసింజర్.
ఉన్నారు.